వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు అయితే ఒకటికి లెఫ్ట్ రెండో వాడికి రైట్ లెగ్గా తీసేయమంటారా తీసేత్తే మళ్ళీ డైవర్లను పెట్టుకొని తెలియటం అలా లేవేటి ఏ వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు మనకి ఏటి చేత్తారేటి లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళే రిప్పని కటింగ్ చేస్తా డ్రైవర్లందరిని ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లు అయ్యారు అనుకుంటున్నావా అయ్యారు మనం పేసాదం కూడా తిన్నాం కదేటి అమ్మాయి కూడా క్లీనర్ డ్రైవర్ కావచ్చు గాని డ్రైవర్ ఓనర్ కాకూడదు కూలివాడు కూలివాడిగానే ఉండాలి లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి ఓకే కానిస్టేబుల్ సార్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది నువ్వు చూడు అమ్మో ఏదో ఉంది సార్ ఇందులో కోడి గుడ్లో ఏముంటుంది సార్ ఏమీ లేదా సార్ ఏమిటి సార్ అన్యాయం సార్ సార్ కావాలంటే నాలుగు గుట్టుకు తీసుకోండి అంతేకాని ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా అయితే నువ్వు తప్పుడు చేస్తున్నావు అనమాట సార్ అన్యాయం సార్ ఏంటే పారన్ వాచీలు కోడిగుడ్లో పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా కోడిగుడ్లకు వాచి ఎలా వెళ్తుంది సార్ లోకి పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట ఇండియా కోడిగుడ్లో ఫారెన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా ఎంత తాగేవరా నోరింత కంపు కొడుతుంది కేవ్ సార్ మీరనేది నేను తాగానా లేకపోతే నేను తాగానా నీ అబ్బా ఏంటో ఎదురు చెప్తున్నావు దాకా తాగి పోలీస్ జీపుని గుద్దుతావా మోసాలి నాయాలా కుదరదు కుదరదు పెట్టెయ్యవయ్యా పోనో నీకే తీసుకో ఏవిటి సార్ ఇది గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలకి తోచేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా ఏవన్నావు టైరా నీకిచ్చింది పాత టైరా సార్ మాలచ్చిన చూడంగా మొహం ఎలిగిపోతుంది సార్ ఈ డబ్బంతా నీకే ఇదే నైన్టీన్ సిక్స్టీ అయితే పక్కకు పిలిచి లంచం ఇచ్చేవారు నైన్టీన్ సెవెంటీలో బల్ల కింద చెయ్యి పెట్టిచ్చేవారు నైన్టీన్ ఎయిటీలో అందంగా కవర్ లో పెట్టి అందించారు అది నైన్టీన్ నైన్టీ స్టైల్ సర్ప్రైజ్ ప్యాకేజ్ నేతాజీ అంటే మీరేనండి అవును అయితే ఏంటి అయి బాబాయి ఏంటంటానండి మీకోసం ఎదురు చూస్తున్నాం బాబు మీరు వచ్చి ఇవన్నీ పెట్టమన్నారండి బాబో సారా సారలేదు అనుకోండి లారీలోంచి తెచ్చేస్తానండి చికెన్ సార పోతే లారీ వేసుకెళ్లి చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ ఫిఫ్టీ సిక్స్ మనిషి నైన్టీ సిక్స్ తెచ్చేస్తానండి మనిషి నైన్టీ సిక్స్ ఏం బే వేళాకోళంగా ఉందా రై జీపెక్కించండి మనిషి నైన్టీ సిక్స్ అంటే ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలు అవుతుందని ఎవడరా నువ్వు లారీ డ్రైవర్ నార్మల్ ఏంటి బే నడి రోడ్డు మీద న్యూస్ అండ్ మీకు పార్టీ ఇద్దామని ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు ఉండి తాగి జీప్తో నాలారీ గుద్దుతావా ఏమిటి సార్ ఈ అన్యాయం మీ చేతికి సంఖ్యలు వేసింది ఎవరండి నేనే వేసాను వీళ్ళిద్దరు ఫుల్ గా ముందు కొట్టి దారిలో ఆగున్న నా లారీని గుద్దారు అదేమిటని అడిగితే నా మీద తిరగబడి నన్ను చంపబోయారు వీళ్ళు తాగి ఆయన హత్య చేయబోతుండగా నేను కళ్ళారా చూశాను కేసు రాసుకోండి రాయకపోతే ఈ తాళం చెప్పి నా దగ్గరే ఉంటుంది కేసు రాస్తే కోర్టులో కలుద్దాం లేకపోతే మీ ఎస్ఐకి పడ్డ సంఖ్యలు మీ ఎస్పి గారే తీస్తారు ఎవడు వాడు నీ ఎదురుగానే ఉన్నాడు ఫోన్ పెట్టేస్తే మిగతా మ్యాటర్ నేను సెటిల్ చేస్తాను నువ్వు పని చేసినందుకు వాళ్ళిద్దరూ నీకెంత ఇచ్చారు కొండంత అభిమానాన్ని సత్తా ఏం చేసుకుంటా ఆ లడ్డో గీస్ మా వచ్చే డబ్బు డబ్బు నాకు కాదు మీ దగ్గర బానిసలా పని చేస్తున్న లారీ డ్రైవర్లకు వండి అమ్మో హా ఇన్ని డిమాండ్లే నున్నెలా బోనస్ ఇయాలా ఎంటనే జీతాలు పంచాలా డ్రైవర్లు రోజుకు ఎనిమిది గంటలు మాత్రమే పని చేస్తారా టెంపరీ డ్రైవర్లందరినీ పర్మనెంట్ చేసేయాలా డ్రైవర్లకు కాలని ఈ స్కూలు ఆసుపత్రి కట్టించాలా యో ఎన్ని చెప్తే ఏంటి మా కంపెనీ ఉండాలనా మూత పడాలనా నా డిమాండ్స్ మీరు అంగీకరించకపోతే గేట్ మీటింగ్ పెట్టి సమ్మె ప్రారంభిస్తాం ఏ హోదాలో వాళ్ళందరినీ వెనకేసుకొస్తున్నావు నాదంతా ఒకటే కులం మోటార్ కులం ఆటో నడిపినా టాక్సీ నడిపినా లారీ నడిపిన ట్రాక్టర్ నడిపినా నడిపేది డ్రైవరు అతను మావాడు రెంచి పట్టుకున్నా సుత్తి పట్టుకున్నా అతను శామికుడు మావాడు మాలో ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మోటార్ కొలం మొత్తం తేలిటీగల్లా వెంటాడుతాం వారం రోజుల్లో మా సమస్యలు పరిష్కారం కావాలి లేదా సమ్మె నోటీస్ కోసం ఎదురు చూడండి ఏంటట తడిగెడుతున్నారు నేనేం పారిపోను నీ పొగరు స్టేషన్ లో రా చొక్కా వదులు ఎవరనుకున్నారు వదలవయ్యా ఎక్కువగా మాట్లాడితే నిన్ను జీపీకిస్తాం కమాన్ ఇతనే సార్ నాకు సంగిల్లు వేసింది ఎంత పొగరా నీకు మిస్టర్ అతను ఎవరో తెలిసే చెయ్యెత్తావా చెయ్యెత్తలేదు ఎత్తిన చెయ్యి నాపాను లారీ డ్రైవర్ కి ఇంత పొగరు పనికిరాదు పోలీస్ గుండొచ్చా సార్ పొగరు షటప్ తొందరపడి రైజోమాకండి బ్యాటరీ వీక్ అయిపోతుంది యూండి ఒక డ్రైవర్ ని లోపలి పెడితే మిగతా డ్రైవర్ ఊరుకుంటా అనుకున్నారా రక్తానికి రక్తం రెచ్చగొట్టే స్వాగతిస్తే మీ అందరినీ అరెస్ట్ చేస్తాను పరిస్థితి చూస్తుంటే తెగించి వచ్చినట్టుంది ఎందుకని మంచిది కలెక్టర్ గారిని సంప్రదించండి మీకు న్యాయం చేయడానికే మేము ఇక్కడ ఉన్నాం దౌర్జన్యం చేస్తే కాల్పులు జరుపుతాం జాగ్రత్త మాకు ప్రాణాలు అక్కర్లేదు న్యాయం కావాలి మా బాలయ్యని గురుమూర్తిని వెంకటపతిని విడిచిపెట్టండి లేదా కర్రలు రాడ్లు ఉపయోగించే సంస్కారం లారీ డ్రైవర్లది కాదు గోండాలది మీరంతా నిశ్శబ్దంగా ఉంటే బాలమురళిని బెయిల్చ్చి బయటకి తీసుకొస్తాను అరెస్ట్ అయిన వాళ్ళందరికీ న్యాయం చేస్తాను ఇంకెప్పుడు ఇలాంటివి జరకుండా జాగ్రత్త పడండి అండర్స్టాండ్ చెప్పండి చెప్పండి నువ్వు నువ్వు లాయర్ గారిని తీసుకొచ్చింది ఎవరు ఆయన కొడుకును కొట్టని తెలిస్తే ఎంత బాధపడతారు చేసుకోవాల్సి వచ్చింది సారీ సారీ నువ్వెందుకయ్యా చెప్పడం కాకి బట్టలు వేసుకుని లూటీ చేసే లైసెన్స్ గుండాకి నేతాజీ అనే ఓ మహానుభావుడు పేరు పెట్టినందుకు మన జాతికి నేను సారీ చెప్పాలి నన్ను ఎందుకు కన్నావు ఆ ప్రశ్న వేసుకోవాల్సింది నేను నేను అసలు నీ కొడుకు నేనా దానికి జవాబు చెప్పాల్సింది నువ్వు కన్నా కొడుకు కన్న ఆఫ్టర్ ఆల్ ఒక లారీ డ్రైవర్ గా పోయాడా వాడికి బెయిల్ ఇచ్చావు నా వృత్తి ధర్మం నేను ఇప్పుడు సస్పెండ్ అయ్యాను తెలుసా కంగ్రాచులేషన్స్ శుభవార్త చెప్పావు నాకు తెలుసు పది మందిలో కొడుకుని వెదవని చేసి అలగా జనాన్ని నెత్తిన పెట్టుకుంటే కాశీపతి గారు న్యాయం కోసం కన్న కొడుకును కూడా జైల్లో పెట్టించడానికి వెనుకాడని ధర్మరాజని జనం చప్పట్లు కొట్టి దండలు వేస్తుంటే ఓ నా కొడుకే కదా ఇంత ప్రయోజకుడు అయ్యాడు అని గర్వంతో పొంగిపోతాను లేదురా ఈ మాటలు మాట్లాడడానికి మగుడు లాయరు కొడుకు పోలీస్ ఆఫీసరు పై సుమంగళిగా వెళ్ళిపోతున్నాను అని పొంగిపోయి నా తల పెట్టుకుని నీ చేత తల కురువు పెట్టించుకుని వెళ్ళిపోయిన నీ తల్లి ఆ తర్వాత అదే కొరువితో నువ్వు న్యాయదేవత తలకు కూడా పెట్టావని తెలిసి ఆ లోకంలో ఎంత మురిసిపోతుందో బయటికి పోతా కానీ ఆ లారీ డ్రైవర్ గారిని ఎంత కాలం రక్షిస్తావో చూస్తా వాడి కోసం అవసరమైతే నేను చస్తాను కానీ దయచేసి నా తల కురువు మాత్రం నువ్వు పెట్ట ప్లీజ్ తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు కారుతుంది లేకపోతే ఇక ఎంత వచ్చేదో నీకు సెల్యూట్ కొట్టుకొట్టి చేరును ఉప్పు పుడుతోంది ఓపిక లేదు ఆ వంక పెట్టుకున్నాను నేను దులపక్కర్లేదులేండి అబ్బా పెళ్ళ మూడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాను నా కసి కట్టేశారుగా చాలా ఎక్కువైందమ్మా వచ్చేస్తున్నా చూడండి ఈ బకెట్లో చన్నున్నాయి ఆ లో వేడి ఉన్నాయి కలిపి వచ్చేస్తున్నా ாத்தி நமஸ்காரி నా పేరు రంగనాయకులు కనకదుర్గ లారీ ట్రాన్స్పోర్ట్ కంపెనీ ఓనర్ ని మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్ గా పనిచేసేవారు స్మగ్లింగ్ కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగుల నుంచి తీసేశాను అటువంటి విధవల కోసం మీరు ఎస్ఐ సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను నమస్తే మేడం ఈ ఎస్ఐ మీకు చుట్టమా లేదండి ఫ్రెండా లేదండి మరి ఎందుకు వచ్చారు లుక్ మిస్టర్ రంగనాయకులు ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చవు నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమని పని కట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ ఎస్ఐతో మీరే నేరం చేయించుంటారు లేదమ్మా ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే దానికి సంబంధించిన ఫోటోలు పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి ఇప్పుడు లేవండి మీ లైఫ్ టిపిఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్ నా లైఫ్ ఐఏఎస్ అంటే ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ మైండ్ ఇట్ వెళ్ళండి ఎందుకు అలా చూస్తున్నారు ఐదు నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను స్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని ఏమిటా కాకా పుడుతున్నారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా పనుందా బుద్ధున వాడు ఎవడు ఆడదాన్ని లారీలో తీసుకురాడు తీసుకొచ్చినా బట్టలు కొనడానికి అస్సలు తీసుకురాడు ఏదిరా మీ వదిన పెళ్లి ముహూర్తం పెట్టించాలంటుంది కదా పెళ్లి కూతురు చీర తలంబరాలు చీర సోబరం చీర కావాలి కదా సెలెక్ట్ చేసుకుంటూ కూర్చుందేమో వెరీ గుడ్ ఆఖరి వాయిదా కూడా కట్టేశావు అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు అదే ఉంది సారు కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు మెల్లమెల్లగా నా బాకీ తీరిపోయి అయితే ఇంకో లారీ కొనుక్కో లోన్ ఇప్పిస్తాను ఇంకో బండి వద్దు నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టే వాళ్ళు ఉంటే తీసుకురా లోన్ ఇప్పిస్తాను మీరు ఇప్పించాలే గాని మా పేట బోల్డ్ మంది ఉన్నారు ఎవరు వాళ్ళు శ్రీ కనక లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు ఆ కంపెనీ దాని ఓనర్ ఒట్టి విధమంటారే అవును సారు ఆ ముదృష్టపొడి కంపెనీలో పనిచేయలేక నానా కష్టాలు పడుతున్నారు వాళ్ళందరినీ తీసుకురా లోన్ చెప్పిస్తాను ఏమి ఇవి రాజీనామ రాజీనామాల మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా అర్ధాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు ఎలా బతుకుతారు కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి ఏ బ్యాంకు రా ఇచ్చేది ఎవరిరా మిమ్మల్ని నమ్మించింది నేను లారీ ఓనర్ ఎట్టగా అని నిజంగానే వెళ్ళిపోతారా నన్ను కాదనిపోతే అన్యాయం అయిపోతారు సుమారి లారీలు కొడుకుంటా ఉంటే నీ శాపలార్థాలు నా బాధ నీకు అర్థం కాదు బాబు ఓ సినిన్న మాట అడగనాది నాకు గుర్తుంది కేనర్వి ఆ తర్వాత పదేళ్ళకి లారీ డ్రైవర్ అయ్యావు ఇంకో పదేళ్ళకి లారీ ఓనర్ అయ్యావు ఇప్పుడు లారీల కంపెనీకి యజమాని అయ్యావు మీలాగే వీళ్ళు కూడా గొప్ప లేదా అనుకుంటున్నారు ఆశీర్వదించి పంపు ఏం అవునయ్యా మాకు రావాల్సిన డబ్బు మాకు ఇస్తే వెళ్ళిపోతాం అంతేనా వీళ్ళందరినీ క్యాషియర్ దగ్గర తీసుకువెళ్ళి సెటిల్మెంట్ చేయించు అమ్మో నాయుడు పాట్లరు నమస్కారం జయమ్మా అయ్యో మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి మేమే మీకు పెట్టాలి ఇప్పుడు లారీ ఓనర్ కదా అయ్యో ఏంటి అట్ట చూస్తారు దీన్ని డబ్బు బాబు గారు మంగళసూత్రాలు మెట్లతో సహా వీళ్ళన్ని తీసుకొచ్చేశారు అంతెందుకు ఇంట్లో తెల్ల బిడ్డలు తప్ప అన్ని తెచ్చేశారు తెస్తే మాత్రం వచ్చే నష్టమే ఉంది నాలుగేళ్లు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు అదేగా సార్ నా ఆశ పేపర్ కైతలు తెప్పించారా మరి కావాల్సిన దానికి బ్యాంక్ వెళ్దాం ఇవాళ బ్యాంక్ కి సెలవు కదమ్మా అయ్యో అయ్యి బాబాయ్ ఇంత డబ్బు మా ఎల్లా ఎలా పెట్టుకోండి డబ్బు చూస్తున్న తల ఊరుకోదండే చీరలు కొనేస్తదే మీకేం భయం లేదు డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు పొద్దున్నే బ్యాంక్ వీళ్ళందరినీ తీసుకొచ్చేది గురు బండి సడన్ గా గురు రేడియేటర్ హీట్ అయినట్టుందిరా నీళ్లు దొరుకుతాయేమో చూడు అమ్మాయి చూస్తారా ఈ అమ్మాయిని పెట్టి చూస్తారు నేను మీ ఇంటికి వచ్చి డబ్బు నగలి ఇచ్చాంగా నాకు డబ్బు ఇచ్చారా సాక్ష్యం ఏంటంటే మేము మీకు అసలు డబ్బులు ఇవ్వలేదంటారా ఇవ్వలేదు ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను ఏమిటయ్యా థ్యాంక్ యూ చింత థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు ఏం చేసినాడు ఒక్కొక్కడు ముప్పై ఏసేలు నలభై ఏసేలు దోసేసిపోతే కంపెనీ ఏట్ అవుతుంది వెలిగిపోతుందయ్యా బోనస్ అడిగితే పిఎఫ్ ఇచ్చాం జీతాలు పెంచమంటే గ్రాచ్యుటీ ఇచ్చాం పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం ఎందుకయ్యా కొడతావు నువ్వు చేసిన పనికి నిన్ను నరికి పోగలేయాలి నీ అతి తెలివితేటల వల్ల వేట వేటంతా కన్నీళ్లు పెడుతుంది నేను కావాలని చేశానా ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ ఓనర్లు చేద్దాం అనుకున్నాను ఓనర్లను చేయడం కాదే ఉద్యోగాలు పోగొట్టావు ఉన్నదంతా ఊడ్చిపెట్టించావు వాళ్ళని బికారులని చేసావు నా వల్లే వాళ్ళ జీవితాన్ని నాశనం అయ్యాయని అనుకుంటే ఇప్పుడు నా లారీ అమ్మేస్తాను అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్టి అమ్మి ఆ డబ్బులు ఆడకిచ్చేస్తాను అమ్మే ఎన్ని రోజులు అన్న పెడతావే చేయమంటావ్ అయ్యా నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు సంతోషిస్తావు అనుకున్నారు కానీ

నీ ఇంట్లో వీడి నీరు చూశాక నువ్వేమిటో అర్థమైంది అర్థమైందా అయితే వచ్చిందాన్న వీళ్ళు రైట్ అవ్వ మాకు బ్యాటరీ వీక్ అయిపోతుంది వచ్చేసరికి వాడి శవాన్ని మీకు అప్పగించేవాడిని అమ్మ నమ్మించి మోసం చేసే వాడు తెల్లరకాల్సిందే అలా కాదు అలా జరిగితే ఇప్పుడు జరిగిన నష్టం కంటే జరగబోయే నష్టం ఎక్కువ ఇది మీరు మీరు తెలుసుకోవాల్సిన విషయం కాదు మిమ్మల్ని నమ్మించి నట్టేటి ముంచి నా బ్యాంక్ మేనేజర్ కోర్టుకు లాగి అక్కడ బుద్ధి చూద్దాం రంగనాయకులు గారు రంగనాయకులు గారు సార్ సార్ రంగనాయకులు గారు నువ్వు చెప్పేదేటి నీ వినేదేటి ఆ బాలమురళి నిన్ను ఆ సీను గాని తన్నిన సోట కూడా తన్నేసినాడు అంతేనా అవును సార్ రంగనాయకులు గారు మొత్తం నేను తట్టుకోలేను ఆ డబ్బు నగలు ఇచ్చేయి తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తాను ఏం నగలు ఏం డబ్బులు అదేమిటి సార్ డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు ఇచ్చానుగా నాకు ఇప్పుడు ఇచ్చావు నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం చేయవద్దు సార్ నాకు అన్యాయం ఇచ్చేయద్దు సార్ పిచ్చి పిచ్చిగా ఉందా ఇలాంటి విషయాల్లోకి నేను లాగొద్దు కెల్స్ నమ్మక ద్రోహం చేస్తారా మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమరలిని చేతులు పట్టుకోవడం ఏం పట్టుకోలేం చేస్తా మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కథకటాలు లెక్క పెట్టేవాడు చేస్తాను రా